నూజివీడు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ ఏ మస్తానే కలెక్టర్ గారు గీత కులాలకి, సబ్ క్యాస్ట్లకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందండి. మా మద్యం వాళ్ళకి టెన్ పర్సెంట్ కేటాయింపు నిమిత్తం ఆ, ఏలూరు జిల్లా మొత్తానికి పద్నాలుగు షాపు షాపులు మద్యం షాపులు కేటాయించడం జరిగింది. వాటిలో నాలుగు షాపులు నూజివీడు ఎక్సైజ్ స్టేషన్ లిమిట్స్కి ఇవ్వడం జరిగింది. వాటిలో నూజివీడు టౌన్కి ఒకటి, ఆగిరిపల్లి మండలానికి ఒకటి, ముసునూరు మండలానికి ఒకటి, చాట్రాయి మండలానికి ఒకటి అండి. మొత్తం నాలుగు షాపులు ఇవ్వడం జరిగింది. అది ట్వంటీ సెవెంత్ నుంచి మేము అప్లికేషన్ తీసుకుంటున్నాం. ట్వంటీ సెవెంత్ జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి మేము అప్లికేషన్ తీసుకుంటున్నామండి. ఆ, ఇప్పుడు మళ్ళీ రివైజ్ చేసి మళ్ళీ డేట్ ఎక్స్టెండ్ చేయడం చేయడం జరిగింది. ఎయిత్ ఫిబ్రవరి ఎయిత్ సాయంత్రం ఐదు గంటల వరకు మేము అప్లికేషన్ తీసుకుంటున్నాము, తీసుకోవడం జరుగుతుంది. వాటికి సంబంధించిన అప్లికేషన్, ఒక అప్లికేషన్ ఫీ టూ ల్యాక్స్ అండి, నాన్ రిఫండబుల్. అప్లై చేసుకోవచ్చు. దానికి నా కులాలకు, ఏ మండలం కులాలకు మనకి టౌన్, నూజివీడు టౌన్కి గౌడు కు- కులస్తులకి కేటాయించడం జరిగింది. ఆ, ఆగిరిపల్లి, ముసునూరు, చాట్రాయి మండలానికి శెట్టిబలిజ కమ్యూనిటీకి కేటాయించడం జరిగిందండి. ఆ, ఇప్పటి వరకు మేము మాకు పది అప్లికేషను, నాలుగు షాపులు మొ- గాను పది అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. ఇంకా మనకి ఎయిత్ ఫిబ్రవరి సాయంత్రం ఐదు గంటల వరకు మేము అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ మేము సర్టిఫికేట్ వెరిఫికేషన్ చే- చేసి మేము అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. నేటివిటీ సర్టిఫికేట్ ఉండాలి. మద్యం షాపులో లైసెన్స్ ఫీలో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే గీత కులాలకి ఫిఫ్టీ లైసెన్స్ కేటాయించడం జరుగుతుంది. తారీఖు సాయంత్రం ఐదు గంటలకి అప్లికేషన్ తీసుకోవడం క్లోజ్ చే- కంప్లీట్ అవుతుందండి. పదో తారీఖున మా ఉన్నతాధికారులు ఆ, సమక్షంలో కలెక్టర్ గారు ద్వారా లాటరీ తీ- తీయడం జరుగుతుంది. అక్కడే లైసెన్స్ ఫీ కలెక్ట్ చేయడం జరుగు జరుగుతుంది. అప్లికేషన్ ఎనిమిదో తారీఖు వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది కాబట్టి ఆసక్తి గలవారు అప్లికేషను మా స్టేషన్లోనే మేము కౌంటర్ ఓపెన్ చేస్తున్నామండి. ఆ, మార్నింగ్ నుంచి నైట్ వరకు ఆ కౌంటర్ ఉంటుంది. మీరు ఏ టైం వచ్చినా కూడా అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది.